Hello friends, welcome to Suji's VR Vlogs. So ఇదైతే మా వ్లాగ్ వచ్చేసి నా బర్త్డే ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ఈవినింగ్ అయితే ఇలా కేక్ తీసుకొచ్చేసారు. ఫుల్ వర్షం పడుతున్న వద్దండి తీసుకొచ్చేసారు కేక్, చూసారు కదా. సో దీంట్లో హ్యాపీ బర్త్డే స్నేహ అని కూడా రాపిచ్చేసారనమాట. సో కేక్ అయితే 12కి కట్ చేద్దామని తీసుకొచ్చాం, దాన్ని అక్కడే పెట్టుకొని అలా కూర్చున్నాం. సో నెక్స్ట్ ఈవినింగ్ ఎవరికి వాళ్ళు పని చేసేసుకుంటున్నాం. నేనైతే కొత్త ఇయర్ రింగ్స్ వచ్చాయి, సో కొన్నాం కదా, ఒకసారి వీడియో కూడా పెట్టాను. సో అవి పెట్టేసుకున్నాను అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ మా మమ్మీ అన్నం వండేస్తుంది. నెక్స్ట్ చేపల కర్రీ కూడా వండేసింది, ఫిష్ కర్రీ అనమాట ఇది. చూసారు కదా, చాలా బాగుంటుంది ఫిష్ కర్రీ అనేది. నెక్స్ట్ నా బర్త్డేకి వచ్చే శారీ వచ్చేసి ఇదే అనమాట. సో ఈ శారీ అయితే నేను స్టిచ్చింగ్ చేయించేసుకున్నాను. సో ఏదైతే మేము డిమార్ట్కి వెళ్ళాం కదా మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు బెడ్షీట్ అది తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ ఈ వీడియోలో అయితే నా ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను, కొత్త ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇవైతే నేను పెట్టేసుకున్నాను బర్త్డే కోసం అని చెప్పేసి. 15 డేస్ అయినా కూడా నేను ఇక అవి ఇంకా పెట్టుకోలేదు. సో బర్త్డే అని చెప్పేసి ఇప్పుడైతే పెట్టేసుకుంటున్నాను. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. సో ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చాలా బాగుంది, 32,000 అయినాయి. నేను ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను. సో అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయిపోయింది, ఇప్పుడు 9కి ఇంకా అన్నం కూడా తినేసాం అందరం. సో ఇలా మనం రైస్ వేసేసుకొని ఫిష్ కర్రీ వేసుకొని తినేసాం అనమాట. ఫిష్ కర్రీ అయితే చాలా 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 బాగుంది, సూపర్ టేస్టీగా కూడా ఉంది. ఈవినింగ్ అంతా ఫుల్ రెయిన్ కాబట్టి చాలా చలిగా ఉంది ఆ రోజు. సో నాకు బర్త్డే ముందు రోజు నైట్ అయితే మేము ఇలా అన్నం తినేసాము. అంటే 12 ఎప్పుడైద్దా కేక్ కట్ చేద్దామని చెప్పి. ఈసారి అయితే బర్త్డే మేము చాలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. సో ఎందుకంటే రిలేటివ్స్ చనిపోయేసరికి మా మావయ్య, సో దానివల్ల బర్త్డే ఎక్కువ చేసుకోలేదు ఈసారి. సో ఓన్లీ కేక్ కట్టింగ్ వరకు మాత్రమే, అది కూడా ఇంట్లో వాళ్ళం మాత్రమే, మేము ఐదుగురం కలిసి కట్ చేసుకున్నాం, అంతకుమించి ఏం చేసుకోలేదు. సో మమ్మీ కూడా ఇలా ఎవ్రీ ఇయర్ అయితే ఏ ఒక స్పెషల్స్ అని అవి ఇవి వండేది మా మమ్మీ. సో ఇక్కడ కాలేజ్ హాలిడే కూడా లేదు కాబట్టి సో ఇక మమ్మీ కూడా ఏమీ వండలేదు. సో ఇక అన్నం తినేసాము. ఇలా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, సో ఇల్లంతా ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక అందరం 12 ఎప్పుడైద్దా కేక్ కట్ చేయాలని చూస్తున్నాం అనమాట. సో అందరూ తినేసిన తర్వాత ఎవరి ప్లేసెస్లో వాళ్ళు పడుకుని పోయారు. సో మా డాడీ, తమ్ముడు వాళ్ళు, మా మమ్మీ అందరూ ఎవరి ప్లేసెస్లో వాళ్ళు. ఇక్కడైతే మేము ఇన్స్టెంట్ మెహందీ రెడీ చేద్దామని చెప్పి చూస్తున్నాం అనమాట. ఇక్కడ కుంకుమ ఉంటే కుంకుమ అండ్ నిమ్మకాయతో మనం ఇన్స్టెంట్ మెహందీ రెడీ చేసేసుకోవచ్చు. సో లేదు అంటే ఇంకొక మెథడ్ వచ్చేసి టీ పొడి షుగర్ని మనం స్టవ్ మీద పెట్టి దాన్ని కూడా మనం చేసుకోవచ్చు. నాకైతే ఇన్స్టెంట్ మెహందీని ఏదైతే నిమ్మకాయ పిండుకొని కుంకుమలో వేసుకున్నాము, పెట్టుకున్నాను, కానీ అంత బాగా ఏమీ పండలేదు.
చూసారు కదా, కానీ కలర్ఫుల్గా ఉంది, చాలా కలర్ఫుల్గా పెట్టుకుంటే మాత్రం. సో నేను వాష్ చేసేసుకున్న తర్వాత మాత్రం అంతేమీ ఎఫెక్టివ్గా ఏమీ అనిపించలేదన్నమాట. సో ఇలా అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు పడుకుని పోయారు అందరూ ఇలాగా. సో చూసారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ 11 అయిపోయింది కూర్చున్నాం కానీ. సో అందరికీ నిద్ర వచ్చేసింది క్లైమేట్ వెదర్ కండిషన్స్ బట్టి. సో అందరూ పడుకుని పోయారు. సో అందరూ పడుకుని పోయిన తర్వాత
ఇక్కడైతే 12 అయిపోయింది.
సో ఇలా అయితే 12 అయిపోయిన తర్వాత ఇంకా సో మార్నింగ్ అయితే కాలేజ్కి వెళ్ళిపోతాం కాబట్టి ఫొటోస్ దిగడానికైనా దేనికైనా టైం ఉండదని చెప్పేసి శారీ అయితే నేను 12కే వేసేసుకున్నాను.
12 అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ శారీ అయితే వేసేసుకున్నాం. మార్నింగ్ అయితే కాలేజ్కి వెళ్ళిపోతాం, టైం ఉండదు కాబట్టి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాం కాబట్టి. సో ఇక్కడైతే శారీ కూడా ఇప్పుడే వేసేసుకున్నాను. శారీ వేసుకున్న తర్వాత అంతేం రెడీ అవ్వలేదన్నమాట.
సో ఇలా వేసుకున్న తర్వాత కేక్ కటింగ్ చేసుకుందాం అనుకున్నమాట.
సో ఇక్కడైతే కేక్ అయితే రెడీ చేసేసుకొని ఇంకా కేక్ అయితే కట్ చేసేసుకుంటున్నాం.
సో ఇక్కడ
సో ఇలా అయితే కేక్ అయితే కట్ చేసేసుకున్నాం మేము ఆ రోజు నైట్. సో అంటే నిన్న నైట్ అనమాట ఇది. సో నిన్న నైట్ ఇలా కేక్ కట్ చేసేసుకున్నాం. సో నా శారీ అయితే ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మేము ఇక్కడ కంకిపాడులోనే తీసుకున్నాం అనమాట. సో తర్వాత కేక్ అయితే మేము కటింగ్ చేసేసుకుంటున్నాం. ఇలా నా బర్త్డే అనేది చాలా సింపుల్గా ఈసారి సెలబ్రేషన్ జరిగిపోయింది. సో ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాం కానీ ఆ క్యాండిల్ అయితే వెలిగించలేదు. సో ఇలా అయితే మేము నైట్ కేక్ ఇలా కట్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ క్యాండిల్ కూడా వెలిగించేశారు. సో నేనైతే కేక్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. అండ్ మా మమ్మీ ఇంకా తమ్ముడు వాళ్ళు అయితే వీడియోస్ తీస్తున్నారు ఈ వ్లాగ్ కోసం అనమాట. దీనికోసం వ్లాగ్స్ అండ్ ఫొటోస్ కోసం కేక్ అయితే కట్ చేసేసుకున్నాం ఇక్కడ. సో కేక్ కట్ చేసేసుకొని అందరికీ తినిపించేసాను. సో నైట్ అయితే మేము బర్త్డే సెలబ్రేషన్ ఇలా జరిగింది, చూసారు కదా. సో శారీ అయితే బాగా నచ్చింది. మేము ఇది ఎక్కడ తీసుకున్నాము అంటే కంకిపాడులో తీసుకున్నాం. ఏ షాపో తెలియదు కానీ కంకిపాడులోనే. సో ఇది ఒక 1 మంత్ బ్యాక్ తీసేసుకున్నాం అనమాట. శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేపించేసుకున్నాం. సో ఇక్కడైతే కేక్ కట్ చేసేసి అందరికీ తల పీస్ పెట్టేసేసాను. సో అంతే, ఇలా చాలా సింపుల్గా నేనైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాను. మరి హెవీగా ఏమీ చేసుకోలేదు, చాలా సింపుల్గా అయితే నా బర్త్డే అయితే అయిపోయింది ఈ ఇయర్కి. చూసారు కదా. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి. అండ్ మన వీడియోలో మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాము, అవి కూడా చూసేయండి. రెసిపీస్, స్వీట్స్ అనేవి కూడా చాలా పెట్టాను, వాటిని కూడా మీరు చూసేయండి. సో సింపుల్ సింపుల్ రెసిపీస్కి. సో ఇక్కడైతే కేక్ అందరికీ ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఇలా కేక్ కట్ చేసుకుంటూనే ఉంటాం మేము. అందరి బర్త్డేస్కి కానీ ఏదన్నా ఫెస్టివల్ వచ్చినా కానీ ఇలా కేక్ తెచ్చుకొని తింటాం అనమాట. సో తమ్ముడైతే హైదరాబాద్ వచ్చేటప్పుడు వచ్చాడు కదా, అక్కడ నుంచి వచ్చేటప్పుడు కూల్ కేక్ తీసుకొస్తా అన్నాడు. సో బట్ అక్కడ ఉండదు కాబట్టి అంత సేపటికి అందుకని తీసుకురాలేకపోయాడు. ఇక్కడైతే నేను కేక్ కట్ చేసేసుకొని అందరికీ పెట్టేశాం. అండ్ రిమైనింగ్ పీసెస్ ఏమైతే ఉన్నాయో అవి కూడా మేము తిన్నాము ఇక్కడ. సో ఇలా తినేసేసి సో ఇక్కడ మా చిన్న తమ్ముడికి కూడా పెట్టేసుకుంటున్నాను. అందరూ నిద్రలో నుంచి లేచారు కదా. సో ఎప్పుడూ ఉంటాం కానీ నిన్న మాత్రమే పడుకుని పోయాము ఆ రోజు.
సో ఎందుకంటే వెదర్ కండిషన్స్ వల్ల బాగా తడిచిపోయి వచ్చాము ఇంటికి కూడా కాలేజ్ నుంచి, అందుకని చెప్పేసి అందరు పడుకుని పోయారు. సో అందుకే మిడ్ నైట్ లెగాల్సి వచ్చింది. సో ఇక్కడైతే మా చిన్నమ్మ వాళ్ళు కూడా ఫోన్ చేసేసారు, మాట్లాడేస్తాను కూడా. సో తర్వాత కేక్ అందరికీ ఇచ్చేసి తల ఒక పీస్ తినేసి సో అలా లోపల పెట్టేసి ఇక మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇలా పడుకుని పోయాము. సో అంతే ఈరోజు మా వ్లాగ్ వచ్చేసిన బర్త్డే వ్లాగ్. సో ఇదైతే మేము నిన్న నైట్ అంతా సెలబ్రేట్ చేసింది ఈ వ్లాగ్ అనమాట. సో చూసారు కదా, ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. And bye.